ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కొనియాడారు. Darsi రెవెన్యూ కార్యాలయ ప్రాంగణంలో జగనన్న కాలనీలో నివేశ స్థలాల లబ్ధిదారులకు సంపూర్ణ హక్కులు కల్పిస్తూ రిజిస్ట్రేషన్ పట్టాలను అందజేశారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ చేతుల మీదుగా పట్టాలను మహిళలకు అందజేశారు. ఎంపీపీ శ్రీమతి గొళ్లపాటి సుధారాణి అచ్చయ్య, తహసీల్దార్ జి సుజాత, ఎంపీడీఓ హనుమంతరావు, పలువురు లబ్ధిదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సమస్యలు తెలుసుకొని ఈ మహిళలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చిన హామీలన్నీ 100కి 100% హామీలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం, హామీలు ఇచ్చారు, సుమారుగా 600 పైన హామీలు ఇచ్చారు. ఎలక్షన్లు అయిన తర్వాత హామీలన్నీ తొంగలో దొక్కి పేద ప్రజలందరినీ పట్టించుకోకుండా ఎన్నో విధాలుగా మహిళల్ని, రైతుల్ని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టారు గత ప్రభుత్వాలు. కానీ జగన్మోహన్ గారు ఒకసారి మాట ఇస్తే ఆ మాట శిలాశాసనంగా నిలబడుతుందంటే వైఎస్ఆర్ కుటుంబం మీద పేద ప్రజలందరికీ అభిమానం, నమ్మకం. ఎలక్షన్ల టైంలో ఇచ్చిన హామీలన్నీ మనకిచ్చిన అధికారం 5 సంవత్సరాల్లో కరోనా టైంలో 2.5 సంవత్సరం ఇబ్బంది జరిగినా కూడా, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరిగినా కూడా నేను మాట తప్పను, మడవని తిప్పను, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మా పేదవాళ్ళకి సహాయం చేయాలి ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ గారు ఇళ్ళని మీ పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో అందరికీ సుమారుగా 30 లక్షల పై చిలుకు ఇళ్ల స్థలాలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎంతో మంది మాటలు చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తున్నారు, ఇచ్చిన సెంటు కానీ సెంటున్నారు కానీ దేనికి మనకు వస్తుంది, శ్మశానం తప్ప దేనికి పనికిరాదని చెప్పి చెప్తున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా 3 సార్లు సీఎం కుర్చీలో కూర్చున్నావు, సుమారుగా 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్నావు. మాట్లాడితే నాకు విజన్ ఉందని చెప్పి చెప్పుకున్న నాయకుడివి పేదవాళ్ళకి ఒక అడుగు భూమి కూడా ఏం చేతకానాడు నువ్వు మా జగన్మోహన్ గారి గురించి మాట్లాడకూడదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో 30 లక్షల పైచిలకు ఇల్లు స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నా అంటే అది నువ్వు చేసిన పనికిమాల ప్రభుత్వంలో, నువ్వు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పేదవాళ్ళకి ఒక రూపాయి కూడా ఒక స్థలం కూడా ఇచ్చే పొజిషన్ లేదు. కానీ ఎలక్షన్ల ముందు పాదయాత్రలప్పుడు సుమారుగా ఈ ప్రాంతాల్లో తిరిగినప్పుడు జగన్మోహన్ గారు ప్రతి ఒక్క మహిళలు కూడా ఏమడుగుతారు, మాకు చేయూత కావాలి, ఆసరా కావాలి, మా ఇల్లు కావాలి. ఒక ఇంట్లో సుమారుగా ఒక పెద్ద కుటుంబం ఉంటే 5-6 కుటుంబాలు ఉన్నాయి, 5-6 ఫ్యామిలీస్ ఉన్నాయి, పెళ్ళిళ్ళు చేసుకొని అందరూ ఒకే ఇంట్లో పడుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు జగన్మోహన్ గారు చెప్పారు, నా చేతనైతే నేను కృషి చేస్తామని చెప్పి అందరికి ఇళ్ల స్థలాలు ఇచ్చి చెప్పారు. ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో సుమారుగా 6,425 హౌస్ సైట్లు ఇచ్చారు. దాంట్లో 50% హౌస్ సైట్లు కూడా అన్ని ఇళ్ల స్థలాలు ఇచ్చిన తర్వాత ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితి వస్తుందంటే ఈ జగన్మోహన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడే పరిస్థితి వచ్చిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఒకప్పుడు పేదవాళ్ళకి ఇళ్ల స్థలం అంటే ఇల్లు అంటే ఒక కలగా మారిపోయింది. ఆ కల కలగా ఉండకూడదు. మా పేద ప్రజలందరికీ ఇల్లు కావాలి, ఇల్లు స్థలాలు కావాలి, ఇల్లు కట్టించాలని చెప్పి ఆ కల సాకారం చేసింది ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో మహిళలందరికీ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ఆసరా పథకం కానివ్వని, చేయూత పథకం కానీ సుమారుగా ఈ రాష్ట్రంలో ఒక సంవత్సరానికి 25,000 కోట్ల రూపాయలు నేరుగా మీ అకౌంట్లో వేస్తున్నారంటే జగన్మోహన్ గారికి మీ మహిళల మీద ఎంత ప్రేమ ఉందని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అక్క లక్ష 2 లక్షలు కాదు, 25,000 కోట్ల రూపాయలు ఆర్థిక ఇబ్బందులు ఎన్నప్పుడు కూడా, ఎన్నో కష్టాలు పడుతున్నప్పుడు కూడా, ఫైనాన్స్ ఇబ్బందులు కూడా ఉన్నప్పటికీ కూడా నేను మా అక్క చెల్లెలకి సహాయం చేయాలని చెప్పేసి 25,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో వేస్తా అంటే గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ గారు మాట ఇచ్చే ప్రకారం మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి ఎన్ని పథకాలు ఇస్తున్నాడు. అదే గత ప్రభుత్వాలు చూస్తుంటే మాకు ఆర్థిక ఇబ్బందులు పడి ఉన్నాయి, మేము ఓన్లీ పెత్తందారుల వరకే మేము జోబులు నింపుకోవాలి, పేదవాళ్ళకి మేము సహాయం చేయమని చెప్పి అప్పుడు కాలంలో చెప్పేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ గారు ఒకటే చెప్తున్నారు, ఈ పేదవాళ్ళకి పెత్తం
అందరికీ తెలిసిన విషయమే. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో పేదవాళ్ళ కోసం ఏదైతే హామీ ఇచ్చాడో ఆ రోజు నవరత్నాల పథకాలు మనకి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత నవరత్నాల పథకాలు ప్రవేశపెట్టి ప్రతిదీ అమ్మఒడి కానివ్వండి, నాడు నేడు కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, హౌసింగ్ కానీ అన్ని ప్రతిదీ 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా నాడు నేడు కార్యక్రమం ఉంది. నాడు నేడు గత ప్రభుత్వంలో అసలు కొన్ని స్కూళ్ళు కూడా తీసేశారు. ఇప్పుడు మనకి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత నాడు నేడు కార్యక్రమం ప్రతి స్కూలు కూడా అద్భుతంగా ఉంది. అదేవిధంగా అమ్మఒడి పథకం ఉంది. ప్రతి వాళ్ళు పేదవాళ్ళు వాళ్ళు చదివించుకోలేకపోతే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు అమ్మఒడి పథకం 15,000 వాళ్ళ తల్లుల ఖాతాల్లో వేసి పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఉద్దేశం, మంచి ఉద్దేశం. అదేవిధంగా ఇప్పుడు పేదవాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు, ఉన్నవాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటారు. ఆ ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళు యూనిఫారం వేసుకొని ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో అప్పుడు యూనిఫారం లేదు సరిగా గత ప్రభుత్వంలో. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూల్ కన్నా మన గవర్నమెంట్ స్కూలు బాగుండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి అని చెప్పి యూనిఫారం కానివ్వండి, ఇంకా సాక్స్ కానివ్వండి, బూట్లు కానివ్వండి, ఏవైనా ఇప్పుడు అందరితోటి సమానంగా పిల్లలు అందరూ కలిసిమెలిసి చదువుకోవటం చాలా సంతోషం. అంటే ఉన్న వాళ్ళు లేదు, లేని వాళ్ళు లేదు, అందరూ కలిసిమెలిసి హ్యాపీగా ఉండటం యూనిఫారంతో ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు చదువుకొని మనకి ఫస్ట్ నుంచి 20 సంవత్సరాల నుంచి Darsi నియోజకవర్గంలో ఒక పేదవాళ్ళకి సేవ చేయాలనే మా ఆలోచన, మా ఉద్దేశం కూడా. సుబ్బారెడ్డి గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయాలు మా శివప్రసాద్ రెడ్డి గారు కానీ నేను కానీ ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు నాకు జిల్లా పరిషత్ చైర్మన్.
ప్రతి వాళ్ళకి భోజనాలు తయారు చేయించారు మన శివన్న గారు. మహిళల వార్త అక్కడ ఇరుగ్గా ఉంది కనుక మీ మహిళ.
Like, share, subscribe, and get notification.